హలో అండి, మీ హెయిర్ స్ట్రాంగ్ గా ఉండాలంటే ఈ ఆయిల్ ఖచ్చితంగా యూస్ చేయండి. చాలా మంది అడుగుతున్నారు మీరు ఏ ఆయిల్ యూస్ చేస్తారు చెప్పండి అని. చాలా సార్లు చెప్పాను పారాషూట్ ఆయిలే అని. కాకపోతే ఇందులో ఈ ఇంగ్రీడియంట్స్ అయితే యాడ్ చేస్తాను. ఇది వీక్లీ 2 టైమ్స్ అయితే యూస్ చేస్తాను. అంటే హెడ్ బాత్ చేసే ముందు రోజు. ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకోండి. పారాషూట్ ఆయిల్ అయితే తీసుకున్నాను ఫస్ట్ అయితే. ఆనియన్ అయితే తురిమేసి వేసేసుకోండి. అందులోనే ఉసిరికాయ కూడా తురిమేసి వేసుకోండి. ఆనియన్ తొక్కతో పాటు వేసుకోండి. అలాగే రోజ్మెరీ, కలోంజి, అల్లము, వెల్లుల్లి, మందార పువ్వు, మందార ఆకు, వేపాకు, లవంగాయలు, కలబంద, తులసి, ఆవాలు, మెంతులు. చాలా మంది ఆవాలు అంటే సరసాల నూనె యూస్ చేస్తుంటారు. దానికి బదులుగా నేనైతే ఆవాలు యూస్ చేశాను, ఏమవదు. ఇలాగా బాగా మరిగించేసుకోండి. నురగంతా పోయే వరకు మరిగిన తర్వాత ఇలా స్ట్రైనర్ లో వడకట్టేసుకోండి. వడకట్టేసిన తర్వాత ఇందులోనే వెల్లుల్లి ఉంటాయి కదా, అందులో తీసేసి నేనైతే వేసేసుకున్నాను. విటమిన్ ఈ క్యాప్సూల్ కూడా ఒకసారి వేసేసుకోండి. 2 అయితే వేసుకున్నాను. ఇలా మిక్స్ చేసేసుకోండి. ఏదైనా గాజు కంటైనర్ లోనైతే స్టోర్ చేసుకోండి. మీరు ఆయిల్ తలకి అప్లై చేసుకున్నప్పుడు కొంచెం తీసుకోండి, అందులో ముంచేయకండి. వేరేగా తీసుకొని ఇలా కాటన్ అప్లై ముంచేసి మనం హెయిర్ కి అప్లై చేసేసుకోవడమే. స్కాల్ఫ్ కి అప్లై చేసి బాగా మసాజ్ చేయాలి 5 to 10 minutes. అప్పుడే మీకు బ్లడ్ సర్క్యులేషన్ బాగా జరుగుద్ది. హెల్తీ ఫుడ్ కూడా తినండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్. ఓకే అండి, బాయ్.